What is the mission that you're on?
ఏ ఆశయమూ లేదు. నా అనుభూతి ఏదైతే ఉందో అది రుద్దడానికి ప్రయత్నిస్తున్నాను. అన్ని జీవరాశులకు జీవితం పట్ల ఒకే లక్ష్యం. ఈ జీవం పరిపూర్ణమవ్వాలని కోరుకుంటుంది. ప్రతి జీవానికి ఉన్న ఏకైక లక్ష్యం ఇదే. ఇరవై ఇరవై మూడు మనం దీన్ని తేజోవంతం చేద్దాం, ఓకే? అటువంటి శక్తిని ఒకే చోట కేంద్రీకృతం చేసే ప్రయత్నమే ప్రాణప్రతిష్ఠ. దీన్ని సాధారణంగా దైవంగా భావిస్తారు. ఇది ప్రజల దృష్టిని ఆకర్షించి ఎదుగుదలకు అవకాశాన్ని, జీవితంలో సాధికారతను కల్పిస్తుంది. మేము మూడో కంటిని బాగా శక్తిమంతం చేశాం. దేవి ముఖ్యంగా ముక్తిని ప్రసాదిస్తుంది.
I feel blessed to be here on the holy occasion of Mahashivaratri in the presence of Adi Yogi.
ఇది స్వర్గానికి వెళ్లాలనే నమ్మకానికి సంబంధించింది కాదు. ఇది సాంత్వన కోరుకోవడం గురించి కాదు. చిత్తశుద్ధితో మిమ్మల్ని మీరు నిజమైన సాధకులుగా మార్చుకునేందుకు ఇదే సరి అయిన రోజు. ఆట అంటే మైదానంలో ఆడే ఆట మాత్రమే కాదు. ఆ సరదాని మీ జీవితంలోని ప్రతి అంశంలోనూ తీసుకురావాలి. ఉల్లాసవంతమైన భారతదేశాన్ని సృష్టిద్దాం. ఇది సాకారం చేద్దాం. మీరేమంటారు?
I'm glad to know that the event has become an effective tool for social transformation.
Renowned yogi Sadhguru, the founder of the Save Soil movement, spoke at COP twenty-eight.
ఇది ప్రజాస్వామ్య ప్రాథమిక లక్షణం. ఓటర్లలో అరవై శాతం జనాభా కనుక మేము మట్టి గురించి చింతిస్తున్నాం, మా పిల్లల పరిస్థితి ఏమిటి, వారి కోసం మీరేం చేస్తున్నారు, మీరు ఇది చేయకపోతే మేము మిమ్మల్ని ఎన్నుకోం అని స్పష్టంగా చెబితే అప్పుడు ఇదొక ఎన్నికల సమస్య అవుతుంది. ఒక్కసారి అలా జరిగితే దీనిపై పనిచేస్తారు.
Thank you for your leadership. He has the magic.
ఇప్పుడు ధ్యాసంతా మట్టి వైపుకు మళ్ళింది. ఇది మాకొక పెద్ద పండుగ.
पहला मैसेज सद्गुरु जी का है।
इस मन की बात में मन के स्वास्थ्य पर बात करना हमारा सौभाग्य है।
మన్ కీ బాత్లో మానసిక ఆరోగ్యం గురించి మాట్లాడడం నా అదృష్టం. ప్రతి ఒక్కరి జీవితంలోకి అలాగే యావత్ మానవాళికి ప్రశాంతత, ఆనందం, తన్మయత్వం తేవాలి. ఇది జరిగేలా చేద్దాం.
सामान्य तौर पर सद्गुरु जी ऐसे ही बेहतरीन तरीके से अपनी बातों को सामने रखने के लिए जाने जाते हैं।
And we're doing a large meditation session, is that right?
నిజంగా పెద్దదేమీ కాదు, పన్నెండు వేల మందే.
Not large.
ఇక్కడ గడిచిపోతున్నది కేవలం కాలం మాత్రమే కాదు, మీ జీవితం కూడా. నేను మీతో ఉన్న క్షణాన నూరు శాతం మీతోనే ఉంటాను. ప్రస్తుతం నాకు అతి ముఖ్యమైన వ్యక్తి మీరే. నేను ఈ విధంగానే జీవిస్తాను. నేను ఎక్కడున్నా సరే నాలో ఉన్నదంతా నేను ధారపోస్తాను. శాంభవి సంధ్యా సమయం లాంటిది. శరీరంతోనే ఉంటూ భౌతికాతీతమైన పార్శ్వాన్ని స్పృశించడం అన్నమాట.
The meditation was phenomenal.
To be with Sadhguru is always uh, a great inner event.
నా ఉద్దేశం జనాభా అంతటికీ దీక్ష ఇవ్వడం కాదు. మీలో ప్రతి ఒక్కరూ బోధనల ద్వారా కాకుండా మీరుండే విధానం ద్వారా మీ చుట్టూ ఉండే కనీసం పది మంది జీవితాలను మారుస్తారని ఆశిస్తున్నాను. గురువు ఒక టీచర్ కాదు. గురువు ఒక మార్గదర్శి లేదా తత్వవేత్త లేదా ఫ్రెండు కాదు. ఆయన ఉన్నది మిమ్మల్ని ప్రజ్వలింపచేయడానికి. ఈ రోజు అంటే ఆ రోజుకు నలభై ఏళ్ల తరువాత ఇన్నర్ ఇంజనీరింగ్ ఆన్లైన్ని సరికొత్త ఫార్మాట్లో అందిస్తున్నాం. ఏడు స్టెప్పుల్లో సద్గురువుతో మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది జరిగేలా చేద్దాం.
In seven steps, transform your life with Sadhguru. Let's make it happen.
సంయమాలో ఉన్నప్పుడు మీలో వచ్చే అతి ముఖ్యమైన మార్పు ఏమిటంటే, మీరు ధ్యానాన్ని ఒక ప్రాక్టీసుగా చూసి అనుభూతి చెందడం నుంచి ధ్యానాన్ని మీ జీవిత లక్షణంగా చూస్తారు.
Meditation as a quality of your life.
ప్రపంచవ్యాప్తంగా యువతలో జీవిత సత్యం ఏమిటి అన్నది తెలుసుకోవాలనే తపన ఎన్నో రెట్లు పెరిగిపోయింది. ఇంతకు ముందెప్పుడు ఇంత పెద్ద ఎత్తున ఆధ్యాత్మిక కృషి జరగలేదు. గురువు ఒడిలో ఉండడం అంటే మిమ్మల్ని మీరు చైతన్యవంతంగా మలుచుకోవడం. ఒకవేళ మీరు విలీనం కావాలనుకుంటే మీరేమీ చెప్పనక్కర్లేదు, ఊరికే అలా కూర్చోండి. ఈవేళ బుద్ధ పౌర్ణిమ. ఇది మీకు గుర్తు చేస్తున్నదేమిటంటే, మీ బుద్ధికి అతీతంగా మీరు ఎదక్కపోతే మానసిక రోగాలు సహజ పరిణామం అవుతాయి. ఇరవై ఇరవై నాలుగులో సద్గురు చైతన్యవంతమైన ప్రపంచం అనే ఉద్యమాన్ని ప్రారంభించేలోపు నేను నా బుద్ధికి అతీతంగా కొంచెమైనా ఎదుగుతాను అనుకోండి. ఈ భూమి మీద మనం చేయాల్సిన అతి ముఖ్యమైన పని ఏమిటంటే గొప్ప మనుషులను తయారు చేయడం. యోగిగా ఉండడం అంటే మీరొక దేవాలయంలా మారడమే. దేవాలయం ఏమీ చేయదు, కానీ అది శక్తిని ప్రసరింపజేస్తుంది. ఇది జరిగి తీరాలి. అప్పుడే మీకు మనిషిగా ఉండడం అంటే ఏమిటో తెలుస్తుంది. మిమ్మల్ని జీవితం బాధ పెట్టట్లేదు. రెండు ముఖ్యమైన అంశాలు మిమ్మల్ని బాధకు గురిచేస్తున్నాయి. ఒకటి అబ్బురపరిచే జ్ఞాపకశక్తి, మరోటి అద్భుతమైన ఊహాశక్తి. ప్రతిరోజు కొన్ని లక్షల మంది కళ్ళు మూసుకుంటే చాలు పారవస్యంలో తడిసి ముద్దయిపోతారు. నేను సాధించిన ఏకైక విజయం ఇదే, మిగతాదంతా సర్కస్ మాత్రమే.
We are about to celebrate five thousand years of yoga's history. Sadhguruji is here because he can share with us his wisdom.
Sadhguru, we welcome you to UNESCO.
Yoga ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మీ వ్యక్తిగత పరిధులను అన్వేషించడమే. పాలసీలను తయారు చేసేవాళ్లు దీన్ని ఒక సమస్యగా గుర్తించినప్పుడే వాళ్ళు సరైన పాలసీలు చేయగలరు. ప్రతిరోజు ఎవరికో ఒకరికి మట్టి గురించి చెప్పండి.
Viral videos essentially of I S R O scientists before Chandrayaan three's launch, uh, visiting temple.
అందులో తప్పేముంది?
Uh, this is science, why are you mixing faith in it?
ఆలయం అనేది కొన్ని సంభావ్యతను అందుబాటులోకి తెచ్చే సాధనం. ఇలాంటి మహత్తరమైన కార్యాలను చేయడానికి తమని తాము అప్గ్రేడ్ చేసుకునేందుకు శాస్త్రవేత్తలు మార్గాలను అన్వేషిస్తున్నారు. రాబోయే మరో ముప్పై ఐదు నుంచి నలభై ఏళ్లలో డెబ్బై శాతం జనాభా ఏ మతాన్ని విశ్వసించరు. ఇక అప్పుడు ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాలు లేదా మద్యానికి బానిసవుతారు లేదా మెడిటేటర్ అవుతారు. వాళ్ళు కెమికల్స్ చేత నాశనం అవ్వకుండా అంతర్ముఖులయ్యేలా చూడడం మన బాధ్యత. హార్ట్ ఆఫ్ హార్ట్స్ అలాంటివేమీ నా దగ్గర లేవు. నేను నా హార్టుని ఓ లక్ష ముక్కలుగా చేసి ప్రపంచంలోకి విసిరేశాను.
I live not because of my values.
నేను నా విలువలతో కానీ, నా నీతి నియమాలతో కానీ, ఎక్కడో ఉన్న సూత్రాల ప్రకారం కానీ జీవించట్లేదు. నేను నా మానవత్వంతో జీవిస్తున్నాను. ఆంటర్ప్రెనర్షిప్ అంటే మీ జీవితంలో నరకాన్ని కొని తెచ్చుకోవడమే. తక్కువ పని ఎలా చేయాలని మీరు చూడటం లేదు, ఎలా మరింత ఎక్కువ పని చేయాలని చూస్తున్నారు. ఆంటర్ప్రెనర్షిప్ని కేవలం బతకడానికి ఒక మార్గంగా చూడకండి. జీవితాన్ని తీర్చిదిద్దుకునేందుకు ఇదొక మార్గం. దీన్ని కేవలం బతకడానికి చేస్తారా లేదా దీని ద్వారా జీవితాన్ని తీర్చిదిద్దుకుంటారా అన్నది మీ చేతుల్లోనే ఉంది. మీ వ్యాపారం ఎంత పెద్దదవుతుందనేది ముఖ్యం కాదు, మీ అనుభూతి ఎంత పరిపూర్ణమైంది అనేదే ముఖ్యం. మీరు నిశ్చలంగా, నిశ్శబ్దంగా ఉండగలిగేందుకు అనువైన ప్రదేశాన్ని నిర్మించటం చాలా ముఖ్యం. నిశ్శబ్దంలో నుంచే అన్ని శబ్దాలు వస్తాయి.
It is in the scape of silence that all sounds can happen.
Thank you so much for this conversation.
ఇక్కడ భక్తి ప్రవాహాన్ని చూడడం చాలా అద్భుతంగా ఉంది. ఎనభై ఐదేళ్ల వయసులో కూడా అతను ఇంకా ఆడుతున్నాడు. అతని అంకితభావం చూడండి.
What did I do to earn this? Come here, come here, come here.
तू वो है जिसने जिंदगी के रास्ते पर रोशनी छिड़की।
Wow, wow, wow.
Sounds of Sanity, Discovering Inner Peace, a conversation between Black and Sadhguru.
ప్రేమ అంటే మీరు చేసేది కాదు, అది మీరు అవ్వగలిగింది. రఫెల్ను కలవడం చాలా ఆనందంగా ఉంది.
You are on four wheels, a young man, I'm on two wheels for my age.
I gotta say, it's pretty impressive.
మిమ్మల్ని మీరు వీలైనంత ఉత్తమ స్థాయిలో ఉంచుకోవడం మీ ప్రాథమిక బాధ్యత. ఎందుకంటే మీరు ఉన్నతంగా ఉన్నారా లేదా అన్నది ఇంకొకరు జీవిస్తారా లేదా అన్నదాన్ని నిర్ణయించే అవకాశం ఉంది.
What is Shiva? Or who is Shiva?
నేను దీనికి సమాధానం చెప్పలేను, కానీ నేను ప్రసరింపజేయగలను. భారతదేశానికి పోటీతత్వం అవసరం లేదు, అదే జీవితతత్వం కావాలి. నాగపంచమికి స్వాగతం. మీరెంత విశిష్టంగా గ్రహించగలుగుతున్నారన్న దానిపైనే మీ విజయం ఆధారపడి ఉంటుంది.
Save soil, save soil, save soil.
ఈ జీవం సంపూర్ణత్వాన్ని పొందాలనుకుంటుంది. ప్రతి జీవి లక్ష్యం ఇదే.
How do you keep yourself calm when you want to?
ఒకే ఒక నియమం, దేన్ని ఢీకొట్టకండి. ఇది మీ జీవానికి కూడా వర్తిస్తుంది.
Today I have made some nice ragi dosa, you must eat And see.
How do you hold on to that joy?
మీరు దేన్ని అంటిపెట్టుకోకుండా ఉంటే సహజంగానే సంతోషంగా ఉండగలరు.
He's very grateful to you for this opportunity.
I'm being brailled.
ప్రస్తుతం మేము రైతు ఉత్పత్తి సంస్థల్ని నిర్మిస్తున్నాం. ప్రస్తుతం అవి ఇరవై నాలుగు ఉన్నాయి. అవి అద్భుతంగా రాణిస్తున్నాయి. వాళ్ళ జీవితం, వాళ్ళ కుటుంబాలు, ఇలా ప్రతిదీ గణనీయంగా మారింది. ఎందుకంటే ఇది ఒక సమిష్టి కృషి. ఈషా యోగా కేంద్రంలో నేను రాసిన మొట్టమొదటి పద్యం ఇది. విజయవంతమైన నాయకుడంటే ఇతరులు రేపు చూసేది మీరు ఈ రోజే చూస్తారు.
It is always a great pleasure to listen to Sadhguru.
నేను ఇండియా పాకిస్తాన్ సరిహద్దు వద్ద ఉన్నాను. మగవాళ్ళు, ఆడవాళ్ళు వాళ్ళ ఉత్తమ స్థాయిలో పనిచేస్తున్నారు. ఇక్కడ బనాస్లో ఉండడం చాలా గొప్పగా ఉంది. రాబోయే రెండు మూడేళ్లలో మీరిక్కడ చేసే పని ప్రపంచం మొత్తానికి మట్టిని సంరక్షించడానికి ఒక నమూనా అవుతుంది.
Just don't see me, man. Stand with me and do something, no?
ఈ పాతకాలపు యంత్రాన్ని నడుపుతున్నాను.
The important thing about my life is not about predicting your future, about empowering you to create your future.
వచ్చే సంవత్సరం ఇరవై ఇరవై నాలుగులో మేము చైతన్యవంతమైన ప్రపంచం అనే ఒక ప్రపంచ ఉద్యమాన్ని ప్రారంభిస్తున్నాం. మీరు దీనిలో భాగం అవ్వండి.
Be a part of it.